సజీవ వాక్యం దినదినం అనుదినం. వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును, వాడు దుర్వార్తకు జడియడు. కీర్తన 112 7వ చరణం. ఈ కీర్తనలో ఏదైనా దుర్వార్త, దురవస్థ ఎదురుపడినప్పుడు ఎవరు ధైర్యంగా ఉండగలుగుతారు అనే అంశాన్ని తెలియజేస్తున్నాడు భక్తుడు. పై వచనాన్ని బట్టి దేవుని ఆశ్రయించేవారు జడియకుండా ఉంటారు అని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ అది సంపూర్ణమైన అనుభవం అయినట్టు కాదు. దేవుణ్ణి ఆశ్రయించటమే కాదు, దేవుణ్ణి ఆశ్రయించి ఇటు అటు మారిపోకుండా స్థిరమైన అనుభవం కలిగి ఉండాలి అని భక్తుడు వివరిస్తూ ఉన్నాడు. సామెతలు 1:33 ప్రకారం దేవుని భయం ఉన్నవారు, ఆయనను ఆశ్రయించిన వారు మరి ఎవరికి దేనికి భయపడనవసరం లేదని హెబ్రీ 13:6 ప్రకారం, కాబట్టి ప్రభువు నాకు సహాయుడు, నేను భయపడను, నరమాత్రుడు నాకేమి చేయగలడు అని మంచి ధైర్యంతో చెప్పగలిగిన వారమై ఉన్నాం అని వాక్యం తెలియజేస్తుంది. ఎందుకంటే తగిన సమయంలో వారి శత్రువుల సంగతి దేవుడే చూసుకుంటాడు. అన్నింటినీ వారి మేలుకే జరిగేలా చేస్తాడు. ఒకరోజు ఎలీషా ఉంటున్న పర్వతాన్ని శత్రువులు రాత్రికి రాత్రి చుట్టుముట్టారు. ఉదయాన్నే దాసుడు లేచి చూస్తే అక్కడ విస్తారమైన సైన్యం వారిని ఆవరించి ఉంది. వెంటనే దాసుడు విపరీతంగా భయపడ్డాడు. ఈ విషయాన్ని ఎలీషాకి తెలియజేసినప్పుడు ఎలీషాలో మాత్రం కంగారు, భయం, జంకు ఏమీ కనిపించదు. ఇక్కడ ఇద్దరూ దేవుని మీద ఆధారపడిన వారే, ఇద్దరూ దేవుణ్ణి ఆశ్రయించిన వారే. కానీ గెహజీ భయపడ్డాడు, ఎలీషా భయపడలేదు. కారణం, ఎలీషా దేవుణ్ణి ఆశ్రయించి స్థిరంగా ఉన్నాడు. కనుక విశ్వసించిన వాడు కలవరపడడు. నిజమే, కానీ ఆ విశ్వాసం స్థిరమైనదిగా ఉండాలి. అప్పుడే దుర్వార్తకు జడియక నిలవబడగలుగుతాం. అదేవిధంగా మనం కూడా దేవుని మీద ఆధారపడి ఆయనను ఆశ్రయంగా చేసుకుని స్థిరమైన అనుభవంలో జీవించి జడియక భయపడక జీవిద్దాం. అట్టి కృపలో దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన. శక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. మాలో స్థిరమైన విశ్వాసం, మిమ్మల్ని ఆశ్రయించే అనుభవం మేము కలిగి ఉన్నప్పుడు ఏ విషయానికి మేము భయపడనవసరం లేదని, మేము భయపడి జడియనవసరం లేదని మాకు తెలియజేసిన అనుభవాన్ని బట్టి మీకు వందనాలు. ఏ దుర్వార్తకు మేము చలించిపోని విశ్వాసాన్ని స్థిరమైన అనుభవంలో కలిగి ఉండటానికి సహాయం చేయండి. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభిస్తున్నారో వారందరూ నీ సన్నిధిలో అద్భుతమైనటువంటి ధైర్యాన్ని కలిగి ముందుకు వెళ్ళగలిగే కృపలో వారిని నడిపించమని యేసు శ్రేష్ఠ నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.